బ్యాగ్లో ఇట్లాంటి పవర్ బ్యాంక్
సరే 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 అట్టే లైన్లో ఉండాలి.
పోయితారు అవుతాడు.
మంచి కాంపిటీషన్ చెప్పండి
లేకపోతే ఇది పట్టుకుంటా కొంచెం.
బాబా, అందరూ కూడా సైడ్ ఉండాలి.
రేయ్
ట్రాక్టర్ యూనియన్ వారు, గోనెగండ్ల ట్రాక్టర్స్ యూనియన్ వారి సంపూర్ణ సహాయ సహకారాలతో నాలుగు పళ్ళ సైజు విభాగానికి వన్ ఆఫ్ the army అని నామకరణం తెచ్చినటువంటి గౌరవ కుమారస్వామి వారు అన్ని బహుమతులు కూడా వారే వారి చేతుల మీదుగా నాలుగు పళ్ళ సైజు విభాగానికి ఇచ్చారు.
ఇది కొంచెం పట్టుకుంటే పవర్ బ్యాంక్ తెచ్చుకుంటా. ఎద్దులు ఎక్కడ చేయటం పెట్ట నదిరి నదిరి
న్యూ కేటగిరీ విభాగానికి గాను, ఆరు పళ్ళ సైజు విభాగానికి గాను, ఈ సైజు విభాగానికి ట్రాక్టర్ యూనియన్ యాజమాన్యం ఎంతో కృషి చేసి యొక్క కార్యక్రమాన్ని దిగ్విజయం చేసినటువంటి పెద్దలు ఎంతో ఎంతో.
అదేవిధంగా ఈ యొక్క జతవ యజమాని గౌరవ పెద్దలు బిఎస్ఎస్ రెడ్డి గారి గౌరవ సర్పంచ్ వారికి ఈ యొక్క శివాలయం మీది తోట రామాంజనేయులు గారు టౌన్ వైస్ ప్రెసిడెంట్ గారు గొల్ల రామాంజనేయులు గారి యొక్క చిరు సన్మానం అందజేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
మహేంద్ర ట్రాక్టర్ షోరూమ్ వారు మొదటి బహుమతి
రావాలి గౌరవ పెద్దలు బిఎస్ఎస్ రెడ్డి గారు సర్పంచ్ వారిలో
రేపటికల్లా వచ్చే రాత్రులు మమ్మల్ని పరిగెత్తిస్తావా ఉరికిస్తావా?
అన్న
యాభై లక్షలకు భయం వచ్చింది మాకు వచ్చే సంవత్సరానికి.
శివాలయం మీది కొత్త మీద రామాంజనేయులు గారు టౌన్ వైస్ సర్పంచ్ వారిలో గొల్ల రామాంజనేయులు గారి యొక్క జత యజమాని గౌరవ పెద్దలు సర్పంచ్ వారైనటువంటి బిఎస్ఎస్ రెడ్డి గారికి యొక్క చిరు సన్మానాన్ని అందజేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. గౌరవ పెద్దలు బిఎస్ఎస్ రెడ్డి గారికి యొక్క గౌరవ శివాలయం వీధి పుట్ట మీద రామాంజనేయులు గారు టౌన్ వైస్ సర్పంచ్ వారిలు మరియు గొల్ల రామాంజనేయులు గారి యొక్క చిరు సన్మానాన్ని ఒకసారి గట్టిగా చెప్పండి మరి.
మహేంద్ర మహేంద్ర ట్రాక్టర్ షోరూమ్ వారు వారి సంపూర్ణ సహాయ సహకారాలు వారి చేతుల అమృతముల చేతుల మీదుగా మహేంద్ర అండ్ మహేంద్ర ట్రాక్టర్ వారు యాభై వేల రూపాయలు అందజేశారు.
బిఎల్కే బుల్సే ఫస్ట్ సెకండ్లో ఉన్నాయి ప్రస్తుతానికి. వారి జతలో రెండు వరుస ఉన్నాయి.
గౌరవనీయులు వహీద్ హుసేన్ గారు, ఎస్ నిసార్ అహ్మద్ గారు యాభై వేల రూపాయలు మన గోనెగండ్ల ట్రాక్టర్ యూనియన్ వారికి అందజేసి ఉన్నారు. అదేవిధంగా కురువ మలయ మార్కెట్ యార్డ్ చైర్మన్ గారు ముప్పై వేల రూపాయలు అందజేసి ఉన్నారు. అదేవిధంగా ఉప్పడి వీరేష్ గారు హెచ్ కార్యవారి వారు ఇరవై వేల రూపాయలు అందజేసి ఉన్నారు. అదేవిధంగా ఎంపీటీసీ మాజీ ప్రజారి గారు పదివేల రూపాయలు అందజేసి ఉన్నారు. బొల్ల శివన్న గారు
డ్రాలో
ఐదు వేల రూపాయలు అందజేశారు. గొల్ల శివన్న గారు కూడా మూడు వేల రూపాయలు అందజేశారు. వారికి వారి కుటుంబానికి శ్రీ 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 ఆది చింతామణి నారాయణ స్వామి వారి ఆశీస్సులు ఎల్లవేళ ఉండాలని సదా వేడుకుంటున్నాం.
ఇంకా ఏం జతలు రాలేదు బ్రదర్.
డ్రాలో పద్నాలుగవ జతగా శ్రీ వల్లి దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులతో బిఎస్ఎస్ రెడ్డి గారు గౌరవ సర్పంచ్ వర్యులు ఎస్ కొత్తూరు గ్రామం మండలం నంద్యాల జిల్లా వారి జత. మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. బిఎస్ఎస్ రెడ్డి గారి యొక్క జత మూడు వందల అడుగుల దూరాన్ని ముప్పై ఎనిమిది సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి మొదటి రౌండ్ లో మూడు సెకండ్లు వెనుకబడి ఉన్నారు.
ఏ గొడుగు పైకి భాష.
మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి శ్రీ గిడ్డాంజనేయ స్వామి ఆశీస్సులు శ్రీశాంత్ శ్రేయ గారి ఎడ్ల జత కన్నా ఈ జత మొదటి రౌండ్ లోనే మూడు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఆరు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషం నలభై ఐదు సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత ఈ జత రెండవ రౌండ్ లో సమానంగా కొనసాగుతున్నారు.
చీలమల మధ్య రావాలి.
రావాలి చప్పట్లు కేకలు.
స్వామి చీలమల మద్దిరెడ్డి గారు ఎక్కడున్న కోర్టులకు రావాలి.
రేపు న్యూ కేటగిరీ విభాగానికి మహా కురుక్షేత్ర సంగ్రామంలో మన గోనెగండ్ల గ్రామంలో మహాకాశం మళ్ళా కూడా పుట్టింది. ఆశామాష విషయం కాదు, మంచి మంచి కాంపిటీషన్ జతలు వచ్చి ఉన్నాయి. ఎవరు ఏ బహుమతి సాధిస్తారో కూడా మనం చెప్పలేని విధంగా కృష్ణా జిల్లా నుంచి కూడా గుంటూరు, ప్రకాశం, నవ తెలంగాణ, మన కర్నూలు జిల్లా నుంచి కూడా వచ్చి ఉన్నాయి.
మూడవ రౌండ్ పూర్తి చేస్తున్న బిఎస్ఎస్ రెడ్డి గారు ఎస్ కొత్తూరు వారి జత తొమ్మిది వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషముల నలభై ఐదు సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న ఎడ్ల జత ఈ జత మూడవ రౌండ్ లో కూడా సమానంగా కొనసాగుతున్నారు. రాబోయే పదహైదవ జతగా శ్రీ సుబ్బలమ్మ తల్లి ఆశీస్సులతో ఉప్పరి ఈశ్వరప్ప గారు పత్తికొండ గ్రామం, పత్తికొండ మండలం, కర్నూలు జిల్లా సిద్ధంగా రావాలి.
బాబు కమిటీ వాళ్ళు మీరైనా నీళ్ళు వాళ్ళు మంచి నీళ్ళు. ఏ బాబు వాటర్ సారలక
నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్న బిఎస్ఎస్ రెడ్డి గారి ఎడ్ల జత పన్నెండు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషముల యాభై ఐదు సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న శశాంక్ శ్రేయ గారి జత కన్నా ఈ జత నాలుగవ రౌండ్ లో ఏడు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు. అలాగే చప్పట్లు కేకలు విజయ్. ఏడు సెకండ్లు మొదటి స్థానానికి ముందంజలో కొనసాగుతున్న నాలుగవ రౌండ్.
మొదటి స్థానానికి ఏడు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. బిఎస్ఎస్ రెడ్డి గారు సర్పంచ్ వారు. ఆ, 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 ఆ. మొదటి ముసల పండుగ నువ్వు ఎరుకులాడితే కాదు. సంసారంలో దుఃఖలాంటి బురద నీళ్ళు తెగింది. ఎన్నో స్కోర్ చూడు.
అన్నా బాగున్నా గంజిలా మీది, గంజిలో మీది నాకు తెలుసు కానీ బాగున్నారా నాన్న? ఎప్పుడు మీది?
ఐదవ రౌండ్ పూర్తి చేస్తున్న బిఎస్ఎస్ రెడ్డి గారి ఎడ్ల జత పదహైదు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల రెండు సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి ఐదవ రౌండ్ లో రెండు సెకండ్లు వెనుకబడి ఉన్నారు.
కేవలం ఏ స్థానానికి ఇచ్చినాం?
మొదటి స్థానానికి రెండు సెకండ్లు వెనుకబడి ఉన్నారు.
శ్రీ కృష్ణాంజనేయ స్వామి ఆశీస్సులతో పిఎల్కే బుల్స్ శశాంక్ శ్రేయ గారు ఎట్ల జత కన్నా ఈ జత కేవలం రెండు సెకండ్లు మాత్రమే వెనుకబడి ఉన్నాయి. ఆగ్రా ఏయ్ ఆగ్రా సంసారం చూసుకోని పోతే ఎన్నాళ్ళ కాపురం చేస్తామనుకున్నావో? ఆ పెద్ద మనిషి చెప్తున్నాడు, చూసుకో చూసుకొని. లైన్
వెళ్ళాలి, లైన్
ఏ బాబు ఎవరు ఏ బాబు నువ్వు సరిగ్గా.
ఆరవ రౌండ్ పూర్తి చేసుకుని అనగా పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల పదిహేడు సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి ఆరవ రౌండ్లో పంతొమ్మిది సెకండ్లు వెనుకబడి రెండవ స్థానంలో కొనసాగుతున్న జత ఈ జత ఆరవ రౌండ్లో సమానంగా కొనసాగుతున్నారు.
రెండవ స్థానంలో కొనసాగుతున్న యొక్క జత ఈ జత సరి సమానంగా ఉన్నాయి. మొదటి స్థానానికి పంతొమ్మిది సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. రెండవ స్థానంలో కూడా పిఎల్కే శశాంక్ శ్రేయ గారు కంబైన్ వారు ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతూ ఉన్నాయి. వి ఆంజనేయ రెడ్డి గారు, ఓటేవాడ ఆంజనేయ రెడ్డి గారు కంచుపాడు చౌకల మధ్యలో కంబైన్ జత ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతూ ఉన్నాయి.
ఏ భాష భాష నువ్వు అక్కడ కెమెరా నన్ను పెట్టక చక్క పెట్టు. ఓ
ఏడవ రౌండ్ పూర్తి చేసుకుని రెండు వేల ఒక్క వంద అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల ఇరవై ఐదు సెకండ్ల పూర్తి చేసుకుని రెండవ స్థానానికి ఏడవ రౌండ్లో ఏడు సెకండ్లు వెనుకబడి ఉన్నారు.
అది జాక్ అడ్డం పడుతుంది, జాక్ అడ్డం పడుతుంది చెప్తున్నా. సోయ్
గౌరవ వడ్డమాన ఆంజనేయ రెడ్డి గారి జత కన్నా ఈ జత ఏడు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. పోవాలా లైన్ ఇవ్వాలా?
రెండవ
ఎనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్న బిఎస్ఎస్ రెడ్డి గారి ఎడ్ల జత రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల నలభై సెకండ్లు పూర్తి చేసుకుని రెండవ స్థానానికి ఎనిమిదవ రౌండ్ లో ఆరు సెకండ్లు వెనుకబడి ఉన్నారు.
ప్రస్తుతానికి మొదటి స్థానంలో బిఎల్కే బుల్స్ శశాంక్ శ్రేయ గారు, వెంకటగిరి గ్రామం, కోడుమూరు మండలం, కర్నూలు జిల్లా వారి జత కన్నా చాలా వెనుకబడి ఉన్నాయి. బాబు కొంచెం రీసౌండ్ వస్తుందంటే మైక్ వాల్యూమ్ కొంచెం తగ్గిస్తావో ఎక్కిస్తావో చూసుకో. ఎవడోడు?
మళ్ళాడు బ్యాటరీ ఇస్తారు. ఒక సాపు గుంజితే గుంజుతావబ్బా. ఎద్దు సాపు పోయేటప్పుడు ఏమనుకుంటే ఊకపోతే అవి ఇల్లు కొట్టినప్పుడు ముడ్డిడిచినప్పుడు ఎద్దు తాళ బలం మీద వస్తుంది.
ఉండండి ఉండండి.
తొమ్మిదవ రౌండ్ పూర్తి చేసుకున్న రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషముల యాభై ఎనిమిది సెకండ్ల పూర్తి చేసుకొని రెండవ స్థానంలో కొనసాగుతున్నటువంటి పి ఆంజనేయ రెడ్డి గారి ఎడ్ల జత కన్నా ఈ జత పద్దెనిమిది సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
వెళ్ళాలి బాబు, గణపతి జనాలి.
ఒకవేళ
మళ్ళాడు బ్యాటరీ వేస్తారు.
పదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పదకొండు నిమిషముల పది సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి వెనుకబడి రెండవ స్థానంలో కొనసాగుతున్న బిఎల్కే బుల్స్ అండ్ కంబైన్ వారి జట్ల ఎడ్ల జత కన్నా వడ్డమన ఆంజనేయ రెడ్డి గారు, కంచుపాడు గ్రామం, ఉండవల్లి మండలం, జోగులాంబ జిల్లా వారి ఎడ్ల జత కన్నా ఈ జత పదహారు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
ఎలా?
రెండవ స్థానానికి పదహారు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
మీకు సమయం మూడు నిమిషములు మాత్రమే.
మూడే మూడు నిమిషములు ఉన్నది.
వెళ్ళాలి బాబా, లైన్ మీదకి వెళ్ళాలి.
పదకొండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల మూడు వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషముల నలభై సెకండ్ల పూర్తి చేసుకుని రెండవ స్థానానికి వి ఆంజనేయ రెడ్డి అంటే పిఎల్కే బుల్స్ వారి ఎడ్ల కన్నా పదిహేడు సెకండ్లు వెనకబడి ఉన్నాయి.
మీకు సమయము రెండు నిమిషములు మాత్రమే.
సమయం ఆఖరి రెండే రెండు నిమిషములు ఉన్నది.
మీరు ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగాలంటే ఈ చివరికి రావాలి, మరలా తిరగాలి. రెండు వందల ఇరవై అడుగుల ఐదు అంగుళాల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగవచ్చు.
మీకు రెండవ స్థానానికి అవకాశం ఉంది. ఈ చివరికి రావాలి, తిరగాలి. రెండు వందల ఇరవై అడుగుల రెండు వందల ఇరవై అడుగుల ఐదు అంగుళాల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగవచ్చు.
నూట పది అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగవచ్చు. తిరిగి
రావాలా, లైన్ పోవాలా, లైన్ తగలాలా. సమయము ఆఖరి ఒకే ఒక నిమిషం ఉన్నది.
పన్నెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషముల యాభై ఎనిమిది సెకండ్లు పూర్తి చేస్తున్నాయి.
కర్ర కర్ర ఏ బాబు. నలభై ఐదు సెకండ్లు ఉన్నది, నలభై సెకండ్లు ఉన్నది.
ఎక్కడ ధరణి అట్ట గట్టు ఎత్తు పట్టుకున్నాను.
అబ్బా, కుప్పలో కాలేసింది ఇప్పుడే. సమయం పదహైదు సెకండ్లు ఉన్నది.
సమయము పూర్తయినది. ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి. రెండు వందల ఇరవై రూపాయల ట్రాక్టర్ రావాలి. శ్రీ వల్లి దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులతో వీరం బోస్ వీరం సుబ్రహ్మణ్యేశ్వర రెడ్డి గారు, ఎస్కొత్తూరు గ్రామం, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా వారు వారికి ఇచ్చిన పదహైదు నిమిషముల సమయం పూర్తయ్యేసరికి మూడు వేల ఏడు వందల అరవై అడుగుల తొమ్మిది అంగుళాల దూరాన్ని లాగి ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతూ ఉన్నాయి.
ప్రస్తుతానికి ఉదయం నుండి కూడా.